ఒక తండ్రి కొత్త కారు కొన్నాడు. ఇంటికి హుషారుగా వచ్చాడు. ఆరు ఏడు సంవత్సరాల పాపను, బేబీ కొత్త కారు తెచ్చానే డాడీ, హుషారు. కొత్త కారుని తలుపులు తీశాడు, చూపించాడు. ఆ బేబీ చాలా హుషారుగా కారును అంటుకొని తిరుగుతుంది. ఈ లోపల కొంత దూరంలో ఉన్న తన తోటలో పని చేయడానికి జస్ట్ అలాగెళ్ళాడు తండ్రి. ఈ పాప ఆ యొక్క కారు దగ్గర కూర్చుని రాయితో కారు మీద ఏదో రాస్తుంది. ఒక్కసారిగా కోపం వచ్చేసింది తండ్రికి. కారు మీద గీతలు గీస్తావా, ఏం చేస్తున్నావా అని పరిగెత్తుకు వచ్చి చాచి లంపకే కొట్టాడు. ఆ పాప దిమ్మ తిరిగి కింద పడ్డాది. ఒక రాయికి తగిలింది, మెదడు దెబ్బ తగిలింది. ఏడుస్తుంది, రక్తం వస్తుంది, మాట పోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లారు, కోమాలోకి వెళ్ళిపోయింది. అయ్యో, ఎందుకు చేశాను ఈ పని? ఒక కారు కోసం నా కూతుర్ని కొట్టానే, ఆమె ఇప్పుడు బ్రతుకుతాదో తెలియదు, మళ్ళీ డాడీ అని పిలుస్తాదో తెలియదు. Why did I do? నేను ఎందుకు ఇలా చేశాను? ఇంతకీ నా కూతురు ఆ కారు దగ్గర ఏం గీతలు గీస్తుంది చూడాలని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ఏడుస్తూ. ఆ కారు మీద ఉన్న గీతలు ఏమిటో తెలుసా? I love you daddy, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యేసును అప్పగించడానికి బయటికి వెళ్తావా కోపద్రేకుడు అయి? యేసును అంగీకరించి బయటికి వెళ్తావా? ఆయన ప్రేమను గుర్తించి సమాధానంతో వెళ్ళు, సమాధానంతో వెళ్ళు.